అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. దగ్గినప్పుడు లేదా బరువు ఎత్తినప్పుడు మీ పొట్టలో లేదా తొడ దగ్గర ఒక ఉబ్బు లేదా వాపుగా కనిపిస్తుందా? పడుకున్నప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుందా? దాన్ని లైట్గా తీసుకోకండి, అది హెర్నియా కావచ్చు. హెర్నియా అంటే ఏమిటి? హెర్నియా అంటే మన శరీరంలో ఉన్న ప్రేగు లేదా ఇతర అవయవం కండరాల బలహీనమైన భాగం నుండి బయటకి నెట్టుకొని రావడం. ఎగ్జాంపుల్ చూస్తే కనుక చింపిపోయిన సంచి నుంచి సరుకు బయటకు వచ్చినట్టు అది ఒక ఉబ్బు లేదా వాపుగా కనిపిస్తుంది. నిలబడినప్పుడు కనిపిస్తుంది, పడుకున్నప్పుడు తగ్గుతుంది, కాలక్రమేణా పెరుగుతుంది. సాధారణంగా కనిపించే హెర్నియా రకాలు. ఎక్కువగా కనిపించేవి ఇంగ్వైనల్ హెర్నియా, ఇది తొడ లేదంటే గ్రాయిన్ దగ్గర ఉంటుంది. అంబ్లికల్ హెర్నియా నాభి దగ్గర కనిపిస్తుంది. ఇన్సిషనల్ హెర్నియా పాత ఆపరేషన్ మచ్చ దగ్గర ఉంటుంది. హయాటస్ హెర్నియా ఇక్కడ కడుపు డయాఫ్రమ్ ద్వారా ఛాతీ కుహరంలోకి నెట్టివేయబడుతుంది. ఆమ్లత్వం, ఛాతిలో మంట ఉంటాయి. ఫెమోరల్ హెర్నియా తొడపై భాగంలో కనిపిస్తుంది. ఈ లక్షణాలు ఉంటే జాగ్రత్త. ఉబ్బరం లేదా ముద్ద కనిపించినా, దగ్గినప్పుడు లేదా బరువు ఎత్తినప్పుడు నొప్పి, కాలుతున్న భావన, అకస్మాత్తుగా తీవ్రమైన నొప్పి, వాంతులు, ఎర్రదనం, ఇవి అత్యవసర పరిస్థితి. వెంటనే జనరల్ సర్జన్ను కలవాలి. హెర్నియా గురించి తప్పు నమ్మకాలు అవేంటో చూద్దాం. మాత్రలతో హెర్నియా నయం అవుతుంది, వ్యాయామాలతో పోతుంది, హెర్నియా బెల్ట్తో శాశ్వత పరిష్కారం. బట్ నిజమేమిటంటే ఇవి తాత్కాలిక ఉపశమనమే. హెర్నియాకు సరైన చికిత్స ఏంటో చూద్దాం. హెర్నియాకు శాశ్వత చికిత్స శస్త్రచికిత్స మాత్రమే. ఇప్పుడు అందుబాటులో ఉంది లాప్రోస్కోపిక్ సర్జరీ. చిన్న గాయాలు, తక్కువ నొప్పి ఉంటుంది, త్వరగా కోలుకోవడం, పనులకు త్వరగా తిరిగి వెళ్ళవచ్చు. ఆలస్యం చేస్తే సమస్యలు పెరుగుతాయి. సో ఎవరికి ఎక్కువ ప్రమాదం? ఎవరైతే బరువులు ఎత్తే అలవాటు ఉంటుందో, దీర్ఘకాల దగ్గు ఉంటుందో, మలబద్ధకం సమస్య, అధిక బరువు, పొగ తాగడం, పాత ఆపరేషన్లు. సో ముఖ్యమైన సందేశం ఏమిటంటే హెర్నియా ఎప్పటికీ తనంతట తానే మానదు. సరైన సమయంలో చికిత్స చేయిస్తే ప్రమాదాలను పూర్తిగా నివారించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఆరోగ్య సమాచారం కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.